రైతులకంతా నమస్తే. ఇప్పుడు చూస్తున్న తోట వచ్చేసి గ్రామము దండోరపాలెము, కొత్తపల్లి రోడ్డు, మదనపల్లి ఇంకా ఈశ్వరం కాలనీ నుంచి చంగూరు రోడ్లో దండోరపాలెం ఊరి పేరు. రోడ్ సైడ్ ఏనా తోట కన్నా. ప్రజెంట్ నాటు జరిగి ఇప్పటికి ఈ చెట్టు అయితే కనుక ఈ ఈ లైన్ అయితే కనుక ఎనిమిది రోజులు అవుతుంది. పైన లైన్ అయితే కనుక ప పదహైదు రోజులు అవుతుందంట. రైతు అక్కడ అన్నాడు కనుక అంటే మాట్లాడదాము. ప్రజెంట్ వచ్చేసి మొత్తం వచ్చేసి ఒకటిన్నర ఎకరా అనేది ఇప్పుడు ప్లాంటేషన్ జరిగిపోయింది. ఫిఫ్టీన్ డేస్ అయింది ప్లాంటేషన్ జరిగి. ఒకటిన్నర ఎకరా చూడండి మీరే, కేవలం ఫిఫ్టీ డేస్ మట్టుకే అన్న కట్టలుగా నాటేసినారు. పొద్దున్న కట్టలు నాటినారు, అప్పుడే పురిగానే కడుతున్నారు. ఉన్నారు చూడవచ్చు మీరే, పైన దాంట్లో ఉన్నారు. ఈ రైతు వచ్చేసి ఇప్పుడు జరిగిన ప్లాంటేషన్కి పదహైదు రోజులు అయింది కదా ప్లాంటేషన్ చేసి, మళ్ళీ వచ్చేసి ట్వంటీ ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ ఇడిపించుకొని ఈ మొత్తం నాటుతాడు. కిందనే ఇంకా మళ్ళీ వచ్చేసి మనకు రెండు కాలు ఎకరా ఉంది. ఆ జొన్న కలర్ ఆ జొన్న కలర్ జొన్న కర్రలు ఉన్న ఆడదంక అనేది ఇదంతా తోటేనా. ఇంకొక ట్వంటీ డేస్ కంతా ఇది ఇదిగన పేపర్ వేస్తారంట. మొత్తం ఇది రెండు కాలు ఎకరా, ఇది ఒకటిన్నర ఎకరా. మొత్తం వచ్చేసి రెండున్నర మూడు, మొత్తం నాలుగు ఎకరాలు ఇది చూడొచ్చు. ఆడ ముందర ఉండే తోట కానీ ఇదవుతుందేనా పేపర్ మటుకు నిన్న వేసినారంట, ఇంకా నాటు జరిగిన లేదు, నాటు చేసింట్లే ఇంకా. ఆడ ముందర ఉండే పేపరు ఆడకనే వెళ్ళి చూపిస్తా. ఇది కానీ నాటు జరుగుతుంది ఇంకో ట్వంటీ డేస్లో. ఇంకా అంత గడ్డలు తోలుతారంట రేపమన్నాడు. మొత్తం నాలుగు నుంచి ఐదు ఎకరాలన ఈ రైతుది వచ్చేసి. ఇది నాటిన మటుకు ఒకటిన్నర ఎకరా నాటినాడు. మళ్ళీ వచ్చేసి నెక్స్ట్ టైం మళ్ళీ రెండు ముక్కాలు ఎకరా రెండున్నర ఎకరా నాటుతాడు. అంతా నాటు మళ్ళీ ట్వంటీ డేస్లో రెడీ అవుతుంది. దిగిన ఇది ఇంకా జొన్నకర్రలు ఉండేదంగా మళ్ళీ ట్వంటీ డేస్ తర్వాత ప్లాంటేషను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ ఏం చేయండి, లేకుంటే నా మొబైల్ నెంబర్ వచ్చేసి seven two five nine double zero one three six seven. తెలుగులో చెప్తా చూసుకోండి, ఏడు రెండు ఐదు తొమ్మిది రెండు సున్నాలు ఒకటి మూడు ఆరు ఏడు.
రోజుకి ఒక రోజుకి డైలీ రెండు తోటలు అనేది మీకు పరిచయం చేస్తాను యూట్యూబ్ ద్వారా. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. రోజుకి పొద్దున్నే ఒకటి మార్కెట్ యాక్షన్ అవుతున్నట్లే MADANAPALLIలో పది గంటల పదిన్నరకు అంత యాక్షన్ పూర్తి అయిపోతుంది. ఒక పదకొండున్నరకు అంతా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. తోటల కాడికి వచ్చి సాయంత్రం మళ్ళీ నాలుగు నుంచి ఐదు లోపల ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. చూడవచ్చు మీరు కన్నా. కేవలం ఫిఫ్టీ డేస్ మటుకు అయ్యింది.